హలో ఫ్రెండ్స్, నేనైతే మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ చెప్పా కదా, సో మనకు ఖచ్చితంగా సో పోస్ట్ పోన్ అయితే చేస్తారు అని అయితే. సో కాకపోతే నాకు తెలుసు ఫ్రెండ్స్, ఎంతగా ఎదురు చూస్తున్నారు మీరు సీట్ కోసం అన్న దానిపైన అయితే. ఏపీ Eapcet 2025కి సంబంధించి సో మనకు ఫైనల్ ఫేజ్కి సంబంధించి చూసుకున్నట్లయితే సీట్ అలాట్మెంట్ కోసం అయితే స్టూడెంట్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అసలు వస్తుందా రాదా, సో ర్యాంక్ అసలే ఎక్కువ వచ్చింది, అసలే ఫైనల్ ఫేజ్లో సీట్ రాకుంటే మళ్ళీ సీట్లు రావు. సో ఈ విధంగా చాలా అంటే చాలా డౌట్లు అయితే ఉన్నారు. సో దీని గురించి అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను ఈ వీడియోలో అయితే, ఎందుకు మనకు పోస్ట్ పోన్ చేశారు అన్న దానిపైన అయితే. ఇకపోతే మామ వీడియో స్టార్ట్ చేసే ముందు సో చిల్ కోసం అయితే నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నా మన యూట్యూబ్ ఛానల్ తరపున అయితే. సో వినాయక చవితి సందర్భంగా చూసుకున్నట్లయితే ఇంకా వినాయక చవితికి అయితే మనకి ఇంకా టైం అయితే ఉంది కదా, కాంటెస్ట్ అయితే పెడుతున్నాం అనమాట. సో మీరు కనుక మీ ఇంటి దగ్గర సో ఏవైనా వినాయకుళ్ళు ఉంటే మాత్రం సో డైరెక్ట్గా వీడియో తీసి, వీడియో అంటే వినాయకుడు పెట్టిన తర్వాత కానీ, సో ఇప్పుడే ఆల్రెడీ వినాయకులు నమ్ముతుంటారు కదా, సో అవి అయినా కానీ ఏదైనా పర్లేదు, వినాయకుడు పెట్టిన తర్వాత అయినా కానీ వినాయక చవితి వరకు అయితే మనము కౌంట్ డౌన్ చేస్తామన్నమాట. సో మీరైతే ఆ వినాయకుల ఫోటోలు తీసి సో మొబైల్లో సో ఫోటోలు కాదు సారీ వీడియోలు తీసి సో మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయండి. సో ఎవరైతే సో బాగా తీసి పెడతారో వాళ్ళకైతే ఒక చిన్న కాంటెస్ట్ అయితే సో స్మాల్ ప్రైజ్ మనీస్ అయితే పెడుతున్నాం అనమాట. సో మీరైతే రెడీగా అయితే ఉండండి వీడియోస్ తీసుకుంటూ. సో ఇకపోతే ఆ విషయం పక్కన పెట్టినట్లయితే మామ, సో మనకు ఎందుకు ఏపీ Eapcet 2025కి సంబంధించి హైకోర్టు అనేది సో ఎందుకు డిలే చేసింది, ఎందుకు మనకు పోస్ట్ పోన్ చేసింది అని అయితే చాలామందిలో అయితే డౌట్ అయితే ఉండొచ్చు. నేనైతే ఆల్రెడీ చెప్పా కదా లాస్ట్ వీడియోలో అయితే. సో మనకైతే సో ఇంకా సీట్స్ అనేటివి అయితే పర్టికులర్ స్టూడెంట్స్కి సో ఇంకా అలాట్ అనేది కాలేదన్నమాట. ఎందుకంటే లాస్ట్ వీక్లో చూసుకున్నట్లయితే మనకు 2 నుంచి 5 కాలేజెస్ వరకు అయితే మళ్ళీ యాడ్ కావడం అయితే జరిగిందనమాట. సో ఆ కాలేజెస్ని అన్నీ దృష్టిలో పెట్టుకొని సో సీట్స్ అనేటివి మనకు భర్తీ చేయడంలో విఫలమైందనమాట గవర్నమెంట్ అనేది. కాబట్టి డైరెక్ట్గా సో హైకోర్టు నుంచే మనకు ఆర్డర్స్ అనేటివి రావడం జరిగింది. ఎందుకంటే ఫైనల్ ఫేజ్ కాబట్టి మీరు ఎటువంటి మిస్టేక్ అయితే చేయకండి. విద్యార్థులు అయితే సో చాలా అంటే చాలా బాధపడతారు. కాబట్టి మీరు ఒకటికి అంటే కొంచెం టైం తీసుకొని అయినా కూడా సో ప్రాపర్గా కరెక్ట్గా సీట్స్ అనేటివి అయితే అలాట్ చేయండి. ప్రతి కాలేజీలో సీట్లు అనేటివి అలాట్ అయిపోవాలి. సో మేనేజ్మెంట్ కోటా కింద ఎక్కువ సీట్లు పెట్టుకోకండి అని అయితే మనకు ఈ సంవత్సరం అయితే సో కేరింగ్ అయితే తీసుకోబోతుంది అనమాట గవర్నమెంట్ అనేది. కాబట్టి మనకు సో చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న ఈరోజు నైట్ ఏమన్నా రావచ్చా లేదంటే రేపు రావచ్చా అని అయితే. ఇంకా మనకైతే పర్టికులర్గా అప్డేట్ అనేది రాలేదు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమామా. సో కాంటెస్ట్లో పాల్గొనాలంటే మళ్ళీ చెప్తున్నా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే సో that ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడైనా రాని మామ, సో మీకు సీట్ రావాలని అయితే నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నా గట్టిగా అయితే. సో మీకు సీట్ వస్తుంది. కాకపోతే ఇవాళ నైట్ అయితే రిలీజ్ చేయరు కానీ సో నేను ప్రాపర్ అప్డేట్ రాగానే వెంటనే పెడతాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా అయితే ఉండండి. All the best.